ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్ధానం: దేవా, నీ ముఖకాంతిని మా మీద ప్రకాశింపజేసేదవేని, మేము నీ రక్షణమును బడయుదుము. కీర్తనలు ఎనభయో అధ్యాయము పంతొమ్మిదో వచనము. ఈనాటి ధ్యానాంశం: ప్రియ సహోదరి సహోదరులారా, తన కుమారుడైన క్రీస్తు ముఖకాంతి అనగా ఆయన ప్రేమ, కరుణ, ఆశీర్వాదములు, వీటిని మనము పొందుకొని ఆయన రక్షణలో ముందుకు సాగాలి అంటే మనలో నిగాఢమై ఉన్న సాతాను క్రియలైన పగ, కోపము, ద్వేషము, జారత్వము, మోహము మున్నగు వాటిని వీడి దైవీక గుణములను అలవరచుకొని ఆయన ముఖకాంతి మనపై ప్రకాశించి రక్షణ పొందుకొనుటకు శ్రమించాలి. అంతేకాక సింహాసనం మీద కూర్చోవాలనుకునేవారు సిలువ మోయక తప్పదు. ఎందుకంటే మానవునిలో అవినీతి, అన్యాయం బాగా పాతుకొనిపోయి ఉన్నాయి. ఆనాడైనా ఈనాడైనా మానవుని ప్రవర్తనలో మార్పు రావడం లేదు. అందుకే అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు రాజ్యమేలుతున్నాయి. మరి ఈనాటి సువార్త పఠనములో తన తోటివారి మీద మానవుడు అవినీతితో, అన్యాయంతో ఏ విధంగా ప్రభావం చూపిస్తున్నారనేది చూస్తున్నాం. ఈనాడు సువార్త పఠనం మత్తయి గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనము నుండి నలభై మూడో వచనము వరకు చదువుకున్న ఉపమానంలో యజమానుడు నమ్మకంతో, విశ్వాసంతో, ప్రేమతో తన ద్రాక్ష తోటను కౌలుదారులకు అప్పగిస్తే కౌలుదారులు ఏమి చేస్తారు? యజమాని నమ్మకాన్ని వమ్ముచేసి యజమాని మీద తిరగబడి తన సేవకులను చంపడం ఈ ఉపమానంలో చూస్తున్నాం. విశ్వాసులారా, ఈ ఉపమానం మనందరికీ సంబంధించినది. భూమి యజమాని అంటే భూస్వామి యావే ప్రభువు. మరి కౌలుదారుల దగ్గరకు వచ్చిన వారు ఎవరు? సేవకులు, అనగా ప్రవక్తలు. పాత నిబంధనలో ప్రభువు రాకడకు ముందు ప్రవక్తలు వచ్చి ప్రజలను దైవ మార్గంలో నడిపించాలని ఎంతో తాపత్రయపడటం మనం చూస్తున్నాం. కానీ లాభం లేకపోయింది. ఆ ప్రవక్తలను ప్రజలు హింసించడం మొదలుపెట్టారు. చివరకు దేవుడు తన ప్రజల కోసం తన ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించారు. ఆయన్ని సైతం గుర్తించలేదు, అంగీకరించలేదు. చివరకు ఆయన్ని సిలువ మీద చంపడానికి కూడా వెనుకాడలేదు. ఎందుకంటే ప్రజలు దరిద్రులు, అక్రమాలు చేస్తూ పాప జీవితం జీవించే దుర్మార్గులు. ఒక్క చిన్న ఉదాహరణను తెలుసుకుందాం. ఒక పేద కుటుంబంలో చాలా మంది నివసిస్తున్నారు. వారి జీవితం చాలా దారుణంగా ఉంది. దానిని గమనించిన ఒక వ్యక్తి ఆ కుటుంబానికి ఎంతో సహాయం చేసి వారి అప్పులన్నీ తీరుస్తాడు. కాని చివరకు ఆ కుటుంబం ఆ వ్యక్తి మీద చేయని నేరం మోపి ప్రజలతో చంపిస్తారు.
మనం చాలాసార్లు ఇతరులు కష్టాలు చూసి వారికి సహాయంగా వస్తాము. వారి అవసరాలు తీరిన తర్వాత మనలను మోసం చేస్తారు. మరి మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ ఉపమానం ద్వారా మనం నేర్చుకోవలసిన సత్యం ఏమిటంటే, మనకు ఇచ్చిన ప్రతి పనిని నమ్మకంతో చేయాలి. కానీ ఈ కౌలుదారుల వలె యజమానిని మోసం చేయకుండా జీవించే మంచి మనసుని ఇవ్వామని ఆ ప్రభువుని కోరుకుందాం. ఆమెన్.